సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, చక్కని ఉద్యోగాల బిడ్డలను ఉంచండి, బలపరచండి. విదేశాలలో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును, డ్యూటీల విషయంలో మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించండి. అట్లాగే ప్రభా, దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ కృపనివ్వండి, మీ జ్ఞానము మీ కాపుదల ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని కృప దయచేయండి, ఆరోగ్యంతో నింపండి, బలపరచండి. అట్లాగే ప్రభా నాయన, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి, మీ శక్తితో నింపండి, మీరే బిడ్డలను బలపరచండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలతో పాటుగా డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్న బిడ్డలు, వారిని కూడా దీవించి బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 31వ అధ్యాయం 23 చరణాలు మనం ధ్యానం చేస్తాం. ఈరోజు 24వ చరణం, చివరి చరణాన్ని మనం ధ్యానం చేద్దామండి. కీర్తనలు 31:24. యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. యెహోవా కొరకు కనిపెట్టు వారలారా అంటే ఆయన దేవుని కొరకు కనిపెట్టే వారలారని మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలు వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకునేటువంటి ముందు దేవుడు యెహోషువతో ఇశ్రాయేలీలతో పలికిన మాటలని ధైర్యము, నిబ్బరము అనేటువంటి మాటలు గుర్తు చేస్తూ ఉన్నాయి. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6-7 వచనాలండి. 31వ అధ్యాయం 6-7 వచనాలు. భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును. ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట యెహోషువతో మోషే చెప్పినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ధైర్యాన్ని ఇచ్చేటువంటి మాటలు, నిబ్బరం కలిగించేటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే 23వ చరణంలో కూడా వచనంలో చూస్తే అండి, మరియు యెహోవా నూను కుమారుడైన యెహోషువకు ఇలాగ సెలవిచ్చాను. మోషే ఏం చెప్పాడో యెహోషువకు దేవుడు కూడా అదే చెప్తున్నాడు. నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను ప్రమాణపూర్వకముగా వారికి ఇచ్చిన దేశమునకు ఇశ్రాయేలీయులను నీవు తోడుకొని పోవలెను, నేను నీకు తోడై ఉందును. మోషే ఏం చెప్పాడు యెహోషువకి, తండ్రి అయినటువంటి దేవుడు కూడా యెహోవా కూడా యెహోషువకి అదే చెప్తున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అంటున్నాడు. ఇక్కడ కీర్తనకారుడు కూడా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి అంటున్నాడు. మీరందరూ యెహోవా కొరకు కనిపెట్టువారులారా, దేవుని మీద ఆనుకునేవారులారా, యెహోవా చేసే కార్యాల కోసం ఎదురు చూసేవారులారా, కనిపెట్టుకునేవారులారా, మనస్సున ధైర్యం వహించండి, నిబ్బరము కలిగి ఉండండి. దేవుని యొక్క గొప్ప కార్యాలు మీరు చూస్తారని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అలాగే యెహోషువ గ్రంథంలో 1వ అధ్యాయం 6-7 వచనాల్లో, అలాగే 9వ వచనం, అలాగే 18వ వచనంలో ఇవే మాటలు అక్కడ మరలా యెహోవా యెహోషువని ధైర్యపరుస్తూ మాట్లాడడం అనేది యెహోషువ గ్రంథంలో మరలా చూస్తామండి. 1వ అధ్యాయం 6-7 వచనాలు, 9వ వచనం, 18వ వచనం అవి చదివితే మరలా అక్కడ దేవుడు మాట్లాడతాడు, రిపీట్ చేస్తాడు. నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని మాట్లాడతాడు. కష్టాలు ఎలాంటివైనా సమస్తము ఇంకా దేవుని ఆధీనంలో ఉంటాయి. అన్నీ ఆయన చేతి క్రింద జరుగుతున్నాయి. ఆయన ఇచ్చిన తిరుగులేని వాగ్దానాల పునాదిపై విశ్వాసులు ఆధారపడి క్షేమంగా ఉండగలరు. బెదిరింపులు, తిట్లు, ప్రమాదాల వల్ల కంగారు పడిపోయి నీరసము, భయము, విచారాలకు విశ్వాసి ఏమాత్రము కూడా లొంగిపోడు, లొంగిపోకూడదు. కారణం ఏంటంటే దేవుడే మనకు ధైర్యం ఇస్తాడు, ఆయనే మనకు ఆధారంగా ఉంటాడు. ఆయన కొరకు కనిపెడితే ఖచ్చితంగా ఆ కార్యాలు మనం చూడగలుగుతాం. నిబ్బరంగా ఉండండి అని అంటున్నాడు, మనస్సును ధైర్యం వహించండి అంటున్నాడు. కొరింథీ మొదటి పత్రిక 15:58లో, కొరింథీ మొదటి పత్రిక 15:58 అండి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. ఎంత చక్కని వాగ్దానమో చూడండి. ఒక ఆత్మీయ సహోదరి నాకు ఈ వాగ్దానాన్ని దేవుని ద్వారా పొందుకొని నా కొరకు ప్రార్థన చేస్తుంటే దేవుడు ఈ వాగ్దానాన్ని నా కొరకు ఆ సహోదరికి చూపించారని చెప్పారు. చాలా కాలమైంది చెప్పి దాన్ని ప్రభువు ఆ వాగ్దానాన్ని, ఆ ప్రవచనాన్ని దేవుడు అలా నిలబెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. నన్ను ఆ రీతిగానే ఆధ్యాత్మికంగా నడిపిస్తూ వస్తూ ఉన్నాడు. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి, స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. దేవుడే మన ప్రయాసను చూస్తాడు. దేవుడే ఆ ప్రయాసను వ్యర్థము కానివ్వకుండా తగిన ప్రతిఫలం తగిన సమయంలో దేవుడు మనకు ఏర్పాటు చేస్తాడు. కాబట్టి మనస్సును ధైర్యం వహించండి, దేవుని కొరకు కనిపెట్టుకునే వారులారా అని చెప్తూ ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో కొన్నిసార్లు పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉండొచ్చు. కొన్నిసార్లు ఎదురీత మనం చేయాల్సి రావచ్చు, అంటే ఎదురీదవలసిన పరిస్థితి రావచ్చు. ముందుకు వెళ్ళలేనటువంటి సమయాలు కొన్ని సందర్భాల్లో ఎదురుపడవచ్చు. శోధకుడు వచ్చి నిరాశ, సందేహం, ఓటమి వంటి మాటలని నీ చెవిలో గుసగుసలాడుతుండవచ్చు. బాప్తిసమిచ్చే యోహానుకు ఇవి అనుభవమే. నిజాన్ని నిర్భయంగా చెప్పినందుకు, తప్పును ఖండించినందుకు ఆ ప్రవక్త చెరసాల్లో ఉన్నాడు. యేసుప్రభు వద్దకు శిష్యులను పంపించాడు. రాబోవాడు నీవేనా అని అడగమన్నాడు. మనం చేయాల్సింది విధేయతగా ఉండి దేవుని రాజ్యాన్ని సమీపిస్తుందన్న స్పృహ కలిగి ఉందాం. అయితే దానికి కొంత సమయం ఉంది. అది మనుషుల హృదయాల్లోకి, జీవితాల్లోకి వస్తుంది. ధైర్యంగా ఉండు అంటున్నాడు. ఇది యేసుప్రభు యోహానుకు పంపిన వర్తమానం యొక్క సారాంశం. ఇదే వర్తమానాన్ని మనకు కూడా దేవుడు ఇస్తున్నాడు. ధైర్యంగా ఉండండి, ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు. అందుకనే ఈ కీర్తనకారుడు చివరిగా ఈ మాట చెబుతూ ఉన్నాడు, యెహోవా కొరకు కనిపెట్టువారలారా. దేవుని కొరకు కనిపెట్టే పరిస్థితి మనకుంటే, దేవుని మీద ఆధారపడగలిగే పరిస్థితి మనకుంటే, దేవుని చేసేటువంటి అద్భుత కార్యాలు ఇందా మనం చూసాం కదా, ప్రభువు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులైన దేవుడు మన ప్రయాసను చూసే దేవుడు, మన కన్నీటిని చూసే దేవుడు, మన యొక్క బాధలు, మన సంచారాలు, మనం చేస్తున్న ప్రయాణాలు ప్రతిదీ కూడా దేవుడు ఆయన కౌంట్ చేస్తూ ఉంటాడు. మన కన్నీళ్లు దాస్తాడంటండి, బుడ్డిలో దాస్తానంటున్నాడు కీర్తనకారుడు. కాబట్టి మన యొక్క ప్రార్థన, మన యొక్క ఆధారపడిన జీవితం ఆయన కొరకు ఎవరెవరైతే కనిపెడుతున్నారో, ఆయన కార్యాల కొరకు, ఆయన రాక కొరకు, ఆయన మన జీవితాల్లోకి రావడమే కాదు, ఆయన గొప్ప కార్యాలు చేయడానికి ఎవరమైతే ఎదురు చూస్తున్నామో మనందరినీ అంటున్నాడు ఆయన, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా ఉండండి అంటున్నాడు. నిబ్బరంగా ఉండటం అంటే ఎటూ తొలగిపోకుండా, ఎటూ పడిపోకుండా, కొంచెము కూడా ఎటూ కూడా తొణికిసలాడకుండా స్టాండర్డ్గా నిలబడడం, అది నిబ్బరంగా నిలబడడం అంటే. కాబట్టి మనసులో ధైర్యం వహించండి, మీరు కార్యం చూస్తారు. మనసులో ధైర్యంగా నిలబడి ఉండండి క్రీస్తు కొరకు, క్రీస్తు మీద ఆధారపడి. ఖచ్చితంగా మీ జీవితాల్లో ఏదైతే దేవుడు మీరు ఆశిస్తున్నారో దేవుడు ఆ కార్యాన్ని జరిగించబోతున్నారు. కాబట్టి ఈ లోపల కొన్ని సందర్భాల్లో సమస్యలు ఎల్లకాలం ఉంటాయని అనుకోకండి. సమస్యలు ఎప్పుడూ జీవితాంతం ఉండవు.
కొన్ని రోజులే, కొన్ని దినాలే ఉంటాయి. తర్వాత మంచి రోజులు వస్తాయి. అటువంటి మంచి రోజుల్లో దేవుడు మనల్ని ఉంచబోతున్నాడనే నమ్మకం కలిగి ఆయన అంటాడు కదా, ధైర్యం వహించండి. కారణం ఏంటంటే మనం ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నాం. నిన్న చెప్పుకున్నాం మనం, యెహోవా విశ్వాసులను కాపాడును. ఆయన మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, విడుదలిస్తాడు, ధైర్యమిస్తాడు, బలపరుస్తాడు. ఆధ్యాత్మికంగా కృంగిపోయినా కూడా మరలా దేవుడు మనల్ని ఆధ్యాత్మికంగానే బలపరిచి నిలబెడతాడు. అటువంటి కృపాక్షేమము దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అలాగే మనం దేవునిలో ముందు కొనసాగి ధైర్యం వహించి కొనసాగిద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.